యూట్యూబ్ ప్రపంచం ఎప్పుడూ మారుతూనే ఉంటుంది, కానీ ఈసారి రాబోయే మార్పులు చాలా పెద్దవి. క్రియేటర్ అనే పదానికే యూట్యూబ్ కొత్త అర్థం చెప్పబోతోందన్నమాట. ముఖ్యంగా 2025, 2026 సంవత్సరాలను టార్గెట్ చేస్తూ కొన్ని కొత్త రూల్స్ తీసుకొస్తోంది.
అవును, ఇవి మామూలు మార్పులు కావు. అసలు డబ్బులు ఎలా సంపాదించాలి అనే దగ్గర నుండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐని ఎలా వాడాలి అనేంతవరకు అన్నీ మార్చేస్తున్నారు. మన దగ్గరున్న సోర్స్ మెటీరియల్ యూట్యూబ్ మానిటైజేషన్ నియమాలు మరియు 2025-2026 మార్పులు అనే డాక్యుమెంట్ వీటిని చాలా వివరంగా చెబుతోంది.
కరెక్ట్. సో ఈరోజు మన పనేంటంటే, ఈ కొత్త రూల్స్ వెనుక ఉన్న అసలు ఉద్దేశమేంటి, పైకి కనిపించే నంబర్స్ కాకుండా లోపలున్న స్ట్రాటజీ ఏంటి, తెలుగు కంటెంట్ క్రియేట్ చేసేవాళ్లు ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, వీటన్నింటినీ సింపుల్గా వివరంగా మాట్లాడుకుందాం. ఓకే, ముందుగా మానిటైజేషన్ దగ్గర మొదలు పెడదాం. జూలై 15, 2025 నుంచి ఈ కొత్త రూల్స్ వస్తున్నాయి. ఇప్పుడు రెండు రకాల మానిటైజేషన్ లెవెల్స్ కనిపిస్తున్నాయి. ఒక రకంగా కొత్త వాళ్లకు దారి సులభం చేసినట్లేనా?
సులభం చేశారు, కానీ ఒక మెలికతో. దీన్ని ఇలా చూడాలి. యూట్యూబ్ ఒక చేత్తో తలుపు తీస్తూ మరో చేత్తో క్వాలిటీ బార్ను పైకి లేపుతోంది. కొత్తగా వచ్చిన తక్కువ స్థాయి మానిటైజేషన్ అంటే ఎంట్రీ లెవెల్ అనుకోవచ్చు. ఇది ఫ్యాన్ ఫండింగ్ కోసం. దీనికి కావాల్సింది 500 మంది సబ్స్క్రైబర్లు.
500 సబ్స్క్రైబర్లు మాత్రమేనా, లేక ఛానల్ యాక్టివ్గా ఉందని చూపించడానికి ఇంకేమైనా ఉన్నాయా?
మంచి పాయింట్. కేవలం సబ్స్క్రైబర్లు ఉంటే సరిపోదు, ఛానల్ బతికే ఉందని తెలియాలి గదా. అందుకే గత 90 రోజుల్లో కనీసం 3 పబ్లిక్ వీడియోలు అప్లోడ్ చేసి ఉండాలి. దాంతోపాటు వాచ్ అవర్స్ లేదా షార్ట్స్ వ్యూస్లో ఏదో ఒక టార్గెట్ రీచ్ అవ్వాలి. లాంగ్ వీడియోస్ అయితే గత ఏడాదిలో 3000 గంటల వాచ్ టైం ఉండాలి. అదే షార్ట్స్ ఛానల్ అయితే గత 90 రోజుల్లో 3 మిలియన్ల వ్యూస్ ఉండాలి.
అయితే ఇక్కడ అసలు విషయమేంటంటే, ఈ టార్గెట్ రీచ్ అయితే వచ్చే డబ్బుల యాడ్స్ నుంచి రావు, కరెక్టేనా? అంటే వీడియో మధ్యలో వచ్చే యాడ్స్ ద్వారా సంపాదన ఉండదు. కేవలం super thanks, channel memberships, super chats ఇలా ఆడియన్స్ నేరుగా ఇచ్చే డబ్బు మాత్రమే వస్తుంది. ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా లేదా?
ఇది కన్ఫ్యూజింగ్ కాదు, స్ట్రాటజిక్. యూట్యూబ్ ఏం చెప్తోందంటే, మీరు ఇంకా చిన్న క్రియేటర్, మీకు యాడ్స్ ఇచ్చేంత పెద్ద ఆడియన్స్ లేకపోవచ్చు. కానీ మీకు సపోర్ట్ చేసే ఒక చిన్న నమ్మకమైన కమ్యూనిటీ ఉంటే వాళ్ల ద్వారా సంపాదించుకునే అవకాశం ఇస్తున్నాం అని. ఇది క్రియేటర్కు ఆడియన్స్కు మధ్య బంధాన్ని బలోపేతం చేయడానికి. పూర్తిస్థాయి సంపాదన అంటే యాడ్ రెవెన్యూ కూడా కావాలంటే పాత రూల్సే వర్తిస్తాయి. 1000 సబ్స్క్రైబర్లు, 4000 గంటల వాచ్ టైం లేదా 10 మిలియన్ల షార్ట్స్ వ్యూస్.
ఓకే, అర్థమైంది. అంటే కొత్త క్రియేటర్లకు ఇది ఒక బూస్ట్ లాంటిది. అయితే ఈ నంబర్స్ రీచ్ అవ్వడం ఒక ఎత్తైతే, అసలు ఎలాంటి కంటెంట్ పెడితే మానిటైజేషన్ ఇస్తారు అనేది మరో పెద్ద కథ. ఇక్కడే యూట్యూబ్ చాలా కఠినంగా మారబోతోంది అని మన సోర్స్లో ఉంది. జూలై 15, 2025 నుంచి క్వాలిటీ చెక్స్ చాలా స్ట్రిక్ట్గా ఉండబోతున్నాయట.
ఖచ్చితంగా.
ఇక్కడే యూట్యూబ్ అసలు ఉద్దేశం బయటపడుతోంది. ఇది కేవలం సోమరిపోతులను శిక్షించడం గురించి కాదు. యూట్యూబ్ తన ప్లాట్ఫామ్లో ఉన్న ఒకే ఒక్క విలువైన ఆస్తిని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తోంది. అదే మానవ సంబంధం, హ్యూమన్ కనెక్షన్. వ్యూవర్స్ సబ్స్క్రైబ్ చేసేది మనుషులను, వాళ్ళ పర్సనాలిటీలను, అల్గరిథంలను కాదు. అందుకే ఒరిజినాలిటీ, హ్యూమన్ ఇన్సైట్ అనే పదాలను నొక్కి చెబుతున్నారు.
అంటే కొన్ని రకాల ఛానల్స్కి ప్రమాద ఘంటికలు మోగుతున్నాయన్నమాట. ఏవి ఆ ఛానల్స్?
ముఖ్యంగా మూడు రకాలు. మొదటిది రీయూజ్డ్ కాంటెంట్. అంటే వేరే వాళ్ళ వీడియో క్లిప్పులను, సినిమాల్లోని సీన్సును, పాటలను ఉన్నది ఉన్నట్టుగా వాడేసి దానికి మీ సొంత వాయిస్, విశ్లేషణ, కామెడీ లాంటివి ఏమీ జోడించకపోవడం. రెండోది రిపిటిటివ్ కాంటెంట్. ఇది చాలామందికి వర్తిస్తుంది. ఒకే టెంప్లేట్ వాడి చిన్న చిన్న మార్పులతో వందల వీడియోలు చేయడం.
ఒక్క నిమిషం. ఈ రిపీటిటివ్ కంటెంట్ అనేది కొంచెం కష్టంగా అనిపిస్తోంది. ఉదాహరణకు రోజు స్టాక్ మార్కెట్ అప్డేట్స్ ఇచ్చే ఛానల్స్ లేదా వార్తా ఛానల్స్. వాళ్ళు ఒకే ఫార్మాట్ ఫాలో అవుతారు కదా. మరి వాళ్ల పరిస్థితికేంటి? వాళ్ల ఛానల్స్ కూడా రిస్క్లో ఉన్నట్టేనా?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే తేడా ఉంది. యూట్యూబ్ చెప్పేది ఫార్మాట్ గురించి కాదు, కంటెంట్ లోపలున్న విలువ గురించి. రోజూ స్టాక్ మార్కెట్ అప్డేట్ ఇచ్చినా ప్రతి వీడియోలో కొత్త సమాచారం, కొత్త విశ్లేషణ ఉంటుంది. కానీ కేవలం ఒకే రకమైన మోటివేషనల్ కోట్స్ని వేర్వేరు బ్యాక్గ్రౌండ్ ఇమేజులతో స్లైడ్ షోలా చేసే ఛానల్స్ ఉన్నాయి. అక్కడ ప్రతి వీడియోలో కొత్త విలువ ఏమీ ఉండదు. అదే రిపిటిటివ్ అంటే. ఇక మూడోది, అన్నిటికంటే ముఖ్యమైంది, లో ఎఫర్ట్ ఏఐ కంటెంట్. అంటే మనిషి పెద్దగా కష్టపడకుండా కేవలం ఏఐ టూల్స్తో ఆటోమేటిక్గా వీడియోలు జనరేట్ చేయడం.
అంటే టెక్స్ట్ టు స్పీచ్ రోబోటిక్ వాయిస్తో కాపీ పేస్ట్ చేసిన ఆర్టికల్స్ను చదివించే ఛానల్స్ పని అయిపోయినట్టే. ఈ మధ్య ఇలాంటివి చాలా ఎక్కువయ్యాయి. యూట్యూబ్ వీటికి చెక్ పెట్టాలనుకుంటోంది.
సరిగ్గా. అందుకే ఇప్పుడు మానిటైజేషన్ రివ్యూ ప్రాసెస్ కూడా మారుతోంది. ఇదివరకు ఎక్కువగా బాట్స్ చూసేవి. కానీ ఇప్పుడు ముఖ్యంగా ఇలాంటి గ్రే ఏరియాలో ఉన్న కాంటెంట్ను మనుషులే రివ్యూ చేస్తారు. వాళ్ళు వెతికేదొకటే, ఈ వీడియో వెనక ఒక మనిషి ఆలోచన, కష్టం, సృజనాత్మకత ఉన్నాయా లేదా అని.
ఈ 2025 క్వాలిటీ రూల్స్ ఇవి ఏఐ గురించి జరగబోయే పెద్ద చర్చకు ఒక పునాదిలా అనిపిస్తున్నాయి. లో ఎఫర్ట్ కంటెంట్ను కట్ చేయడం ద్వారా యూట్యూబ్ 2026లో రాబోయే ఏఐ పాలసీలకు దారి సుగమం చేస్తోంది. అసలు ఏఐని ఒక టూల్గా వాడటానికి, ఏఐతోనే మొత్తం పని చేయించడానికి మధ్య ఉన్న గీతను యూట్యూబ్ ఎలా గీయబోతుంది?
Perfect transition. YouTube అడుగుతున్న ప్రాథమిక ప్రశ్న అదే. ఏఐ అనేది ఒక అసిస్టెంటా లేక ఆర్టిస్టా? వాళ్ల సమాధానం చాలా స్పష్టంగా ఉంది. ఏఐ ఒక పవర్ఫుల్ అసిస్టెంట్ మాత్రమే. ఆర్టిస్ట్ ఎప్పటికీ క్రియేటరే.
ఏఐ జనరేట్ చేసిన వీడియోలకు కొన్ని స్పష్టమైన గైడ్లైన్స్ ఇచ్చారు. అందులో ముఖ్యం, వీడియోలో మానవ సృజనాత్మకత స్పష్టంగా కనిపించాలి. అంటే ఐడియా, కథ, ఎడిటింగ్ వెనుక ఖచ్చితంగా ఒక మనిషి ఉండాలి. ఏఐ చెప్పిందాన్ని గుడ్డిగా ఫాలో అవ్వకూడదు.
ఓకే, దీన్ని ఇంకాస్త లోతుగా చూద్దాం. వాయిస్ క్లోనింగ్ గురించి చాలా భయాలు, ఆసక్తి ఉన్నాయి. ఒక క్రియేటర్కు గొంతు బాగుంటుంది, కాని ఆరోగ్యం బాగోలేక కొన్ని రోజులు వీడియోలు చేయలేకపోవచ్చు. అప్పుడు వాళ్లు తమ సొంత వాయిస్నే క్లోన్ చేసి వాడవచ్చా? లేక అది కూడా యూట్యూబ్ రూల్స్కు విరుద్ధమా?
వాడవచ్చు. క్రియేటర్ తన సొంత వాయిస్ను క్లోన్ చేసుకోవడానికి యూట్యూబ్ అనుమతి ఇస్తుంది. కానీ రెండు షరతులు. ఒకటి, అది ఏఐ వాయిస్ అని వీడియోలో స్పష్టంగా చెప్పాలి, డిస్క్లోజర్. పారదర్శకత చాలా ముఖ్యం. రెండు, వేరొకరి వాయిస్ను క్లోన్ చేయాలంటే మాత్రం వాళ్ల దగ్గర నుంచి రాతపూర్వకంగా పర్మిషన్ తీసుకోవాలి. ఇక సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు లాంటి పబ్లిక్ ఫిగర్స్ వాయిసులను క్లోన్ చేయడం పూర్తిగా నిషేధం. తప్పుడు సమాచారం వ్యాప్తి చెందకుండా ఇది చాలా అవసరం.
ఇది మంచి నిర్ణయం. ఇక రైటింగ్ టూల్స్ సంగతేంటి? ఇప్పుడు చాలామంది స్క్రిప్ట్ల కోసం చాట్ జీపీటీ లాంటివి వాడుతున్నారు. ఇది కూడా తప్పేనా?
తప్పు కాదు, కానీ దాన్ని ఎలా వాడుతున్నారనే దానిపై ఆధారపడుంటుంది. ఏఐ రైటింగ్ టూల్స్ను ఒక స్టార్టింగ్ పాయింట్గా వాడటాన్ని యూట్యూబ్ ఎంకరేజ్ చేస్తుంది. కానీ ఏఐ రాసిన స్క్రిప్ట్ను ఉన్నదున్నట్టుగా వాడేస్తే అది లో ఎఫర్ట్ కంటెంట్ కిందకు వస్తుంది. క్రియేటర్ దానికి తన సొంత స్టైల్, హాస్యం, ఉదాహరణలు, వ్యక్తిగత అనుభవాలు జోడించాలి. ఇక్కడే మన సోర్స్లో ఒక ప్రమాదకరమైన విషయం చెప్పారు. చాలామంది క్రియేటర్లు ఒకే ఏఐ టూల్కు ఒకే రకమైన ప్రాంప్ట్ ఇన్పుట్ ఇస్తే వచ్చే అవుట్పుట్ కూడా దాదాపు ఒకేలా ఉంటుంది. అలాంటి వీడియోలన్నీ రిపీటిటివ్ కంటెంట్ కిందకొస్తాయి.
అబ్బో, ఇది చాలా ముఖ్యమైన పాయింట్. అంటే క్రియేటివిటీ అనేది మనం వాడే టూల్స్లో కాదు, మనం అడిగే ప్రశ్నల్లో, ఇచ్చే ప్రాంప్ట్స్లలో కూడా ఉండాలన్నమాట. ఇక చివరిగా డీప్ ఫేక్స్. దీని గురించి వింటేనే కొంచెం భయంగా ఉంటుంది.
అవును, అందుకే ఇక్కడ రూల్స్ చాలా కఠినంగా ఉన్నాయి. నిజమైన మనుషులను పోలినట్టుగా ఏఐతో కంటెంట్ క్రియేట్ చేస్తే, అంటే డీప్ ఫేక్స్ వాడితే, అది డీప్ ఫేక్ అని స్పష్టంగా చెప్పాలి. ఆ డిస్క్లోజర్ ఎక్కడో డిస్క్రిప్షన్లో చిన్నగా పెడితే సరిపోదు. వీడియోలోనే స్పష్టంగా కనిపించేలా లేదా వినిపించేలా ఉండాలి. ముఖ్యంగా థంబ్నెయిల్స్తో జనాలను తప్పుదారి పట్టించడం లేదా డీప్ ఫేక్ కంటెంట్ను నిజమైన వార్తలా చూపించడం పూర్తిగా నిషేధం.
మరి రాజకీయ డీప్ ఫేక్ సంగతి? ఎన్నికల సమయంలో ఇవి చాలా ప్రమాదకరం కదా?
ఖచ్చితంగా. అందుకే రాజకీయ డీప్ ఫేక్స్ విషయంలో యూట్యూబ్ జీరో టాలరెన్స్ పాలసీ పాటిస్తుంది. ఎన్నికలను ప్రభావితం చేసేలా లేదా సున్నితమైన రాజకీయ అంశాలపై తప్పుడు సమాచారం వ్యాప్తి చేసే డీప్ ఫేక్లను వెంటనే తొలగిస్తారు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడటానికి తీసుకున్న చాలా ముఖ్యమైన చర్య.
వావ్!
మొత్తంగా చూస్తే యూట్యూబ్ ఒక కొత్త ఫిల్టర్ను పెడుతోంది. టెక్నాలజీని వాడుకోండి, కానీ సోమరిపోతులుగా మారకండి, మీ మెదడును వాడటం మానకండి అని చెబుతోంది. మరి ఈ మార్పులకు మన తెలుగు క్రియేటర్లు ఎలా సిద్ధం కావాలి?
ఈ మార్పుల వెనుక ఉన్న పెద్ద సందేశం ఒకటే: ఆటోమేషన్ను తగ్గించి అసలైన క్రియేటివిటీని పెంచడం. మన సోర్స్లో తెలుగు క్రియేటర్లకు కొన్ని ప్రాక్టికల్ టిప్స్ ఇచ్చారు. మొదటిది, ఒరిజినల్ కంటెంట్పై ఫోకస్ పెట్టండి. కాపీ కొట్టడం, వేరే వాళ్ల వీడియోలను కొంచెం మార్చి వాడేయడం లాంటివి ఇక చెల్లవు. సొంతంగా ఆలోచించి, రీసెర్చ్ చేసి కంటెంట్ చెయ్యాలి.
రెండోది, ఏఐని ఒక అసిస్టెంట్గా చూడాలి, బాస్గా కాదు. అంటే ఏఐ స్క్రిప్ట్ రాసిస్తే దానికి మన సొంత పంచులు, మన యాస జోడించాలి. ఏఐ ఎడిటింగ్ సలహాలిస్తే మన క్రియేటివిటీతో దాన్ని ఇంకా బెటర్గా చేయాలి.
సరిగ్గాదే. ఇక మూడోది, మీకంటూ ఒక పర్సనల్ స్టైల్ను డెవలప్ చేసుకోండి. మీరు మాట్లాడే విధానం, మీ ఎడిటింగ్ స్టైల్, మీరు కథ చెప్పే తీరు, ఇవే మీ బ్రాండ్. ఏఐ జనరేట్ చేసే లక్షలాది వీడియోల మధ్య మీ వీడియో ప్రత్యేకంగా నిలబడాలంటే ఈ పర్సనల్ టచ్ చాలా అవసరం.
నిజమే. ఉదాహరణకు కొంతమంది ఫుడ్ వ్లాగర్లు ఏదైనా టేస్ట్ చేశాక "అబ్బే" అని ఒక ప్రత్యేకమైన స్టైల్లో అంటారు. అది వాళ్ల బ్రాండ్. దాన్ని ఏఐ కాపీ చెయ్యలేదు. అదే వాళ్ల యునీక్నెస్.
Perfect example. చివరిగా కన్సిస్టెన్సీ. యూట్యూబ్ అల్గారిథంకు నిలకడ అంటే చాలా ఇష్టం. కాబట్టి క్రమం తప్పకుండా క్వాలిటీ కంటెంట్ను అప్లోడ్ చేస్తూ ఉండడం ఎప్పటిలాగే చాలా ముఖ్యం.
కాబట్టి సారాంశమేంటంటే, యూట్యూబ్ ఒక రకంగా క్రియేటర్లకు ఒక పెద్ద సవాలు విసురుతోంది. 500 సబ్స్క్రైబర్లతోనే సంపాదనకు ఒక దారి చూపించినా, చివరికి నిలబడేది, గెలిచేది మాత్రం ఒరిజినాలిటీ, క్వాలిటీ, మానవ సృజనాత్మకత ఉన్న కంటెంటే. ఏఐని వాడొచ్చు, కానీ దానికి బానిస కాకూడదు.